ఇది చూడండి, భారత్లోనే అత్యంత రద్దీగా ఉండే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్. ఇసుకేస్తే రాలనంత మంది ప్రయాణికులు. అలాంటి స్టేషన్ అభివృద్ధి అంటే ఆషామాషి కాదు. ప్రయాణికుల రద్దీకి తగ్గట్టుగా సౌకర్యాలతో, అధునాత సాంకేతికతతో, అంతర్జాతీయ స్థాయి ఎయిర్పోర్ట్ తరహాలో దేశమే నివ్వెరపోయేలా అభివృద్ధిని మనం కళ్లారా చూస్తున్నామంటే అద్భుతమే. దాని వెనక తెలంగాణ మట్టి బిడ్డ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తపన, పట్టుదల, కష్టించే తత్వమే నిదర్శనం. మన నగరం, మన తెలంగాణ దక్షిణాది ప్రజలతో పాటు దేశవ్యాప్తంగా భాగ్యనగరానికి వచ్చే ప్రజలకు అత్యున్నత సేవలు అందించాలనే గొప్ప సంకల్పంతో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నిత్యం తపించారు. ఈ కృషితోనే 2023 ఏప్రిల్ 8వ తేదీన ప్రధాని నరేంద్ర మోదీ గారు స్వయంగా హైదరాబాద్కు విచ్చేసి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. మొత్తం 719 కోట్ల రూపాయలతో ఈ పనులను చేపట్టారు. దీంతో దక్షిణ మధ్య రైల్వే జోన్ పరిధిలోనే అత్యుత్తమ రైల్వే స్టేషన్గా మారబోతోంది. అత్యాధునిక హంగులతో G+3 అంతస్తుల భవనాలు, లిఫ్ట్లు, ఎస్కలేటర్లు, మల్టీలెవెల్ పార్కింగ్ సదుపాయం, అండర్ గ్రౌండ్ పార్కింగ్, స్టేషన్ పరిసరాల్లో ఎలాంటి రద్దీ లేకుండా నియంత్రించి ఆ స్థలాల్లో షాపింగ్ మాల్స్, ఇతర వాణిజ్య సదుపాయాలు, స్కైవేలు, జిగేలుమనే ఎల్ఈడి వెలుగులు, భారీ స్థాయిలో మల్టీలెవెల్ పార్కింగ్, ఎక్కడికి వెళ్లాలన్నా వేగంగా కదిలే ఎస్కలేటర్లు, లిఫ్ట్లు, మధ్యలో అందమైన చెట్లతో డిజిటల్ ఉద్యానవనం, ఎటు చూసినా జిగేల్మనే ఎల్ఈడి లైట్లు, మధ్య మధ్యలో రైలు కూతలు. భవిష్యత్లో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ స్వరూపం ఇది. ఇలా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అనేక సౌకర్యాలతో అంతర్జాతీయ స్థాయిలో సొబగులు అద్దుకుంటోంది. మన కిషనన్న కృషి లేకుంటే మన నగరం పాత కట్టడాలు, పాత రైలు బోగీలకే దిక్కయ్యేవి. ఒక విజనరీ లీడర్ ఉంటే దేశం మన వైపు చూస్తుంది. ఆ నాయకుడైన కిషన్ రెడ్డి దూరదృష్టి, కష్టించి పనిచేసే తత్వంతో ఇప్పుడు సికింద్రాబాద్ భాగ్యనగరం అభివృద్ధిలో కొత్త పుంతలు తొక్కుతోంది. జయహో కిషన్ అన్న.